హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే, ఒక marriage bureau వాళ్ళు కొద్ది రోజుల క్రితం ఒక సంబంధం సెట్ చేశారనమాట. సో సంబంధం ఏంటంటే, యాక్చువల్గా వాళ్ళు ఒక రిలేషన్లో ఉండాలా, రిలేషన్లో ఉండి ఒక 10-15 డేస్, ఆ తర్వాత ఇద్దరికి ఓకే అనుకుంటే, అండర్స్టాండింగ్ అనుకుంటే పెళ్లి చేసుకోవాలన్నమాట. సో వాళ్ళు సెట్ చేసిన తర్వాత సెట్ చేసేసి ఇద్దరిని కలిపేసి వచ్చేసారు. ఈ marriage bureau వాళ్ళకి తెలియకుండా సెట్ చేసిన నెక్స్ట్ డే వాళ్ళు పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకున్నారు, ఒక 10 to 15 days కలిసి ఉన్నారు, సంసారం చేసినారు, అంతా అయిపోయింది. సో మన లాస్ట్ ఫెస్టివల్ కానీ సంక్రాంతి పండగకు ఆ అమ్మాయి ఏం చేసిందంటే, నేను ఊరికి వెళ్ళేసి వస్తాను అని చెప్పి వచ్చేసింది. వచ్చిన తర్వాత ఆ అమ్మాయి వెళ్ళలే, డైరెక్ట్ ఆయనకే ఫోన్ చేసి నేను వెళ్ళను అంటే అతనితో నేను రాను, నేను మీ దగ్గరికి రాను, నేను ఇష్టం లేదని చెప్పేసిందంట. ఆయన ఈ marriage bureau వాళ్ళకు ఫోన్ చేసి ఆ అమ్మాయి ఇలా అంటుంది అని చెప్పారు. నెక్స్ట్ మీకు షాకింగ్ న్యూస్ ఏంటంటే, ఆ అమ్మాయి పోతూ పోతూ కొంచెం డబ్బు బంగారు తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు marriage bureau వాళ్ళకు ఏంటి రెస్పాన్సిబిలిటీ? వాళ్ళకి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ అనేది లేదు కదా, అది మీరు మీరు చూసుకోవాలా. ఇది రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ జరిగిందనమాట. సో అతను ఏమంటాడు, marriage bureau వాళ్ళకి ఫోన్ చేసి ఏం చేద్దాము, ఏం చేయాలా మీరు చెప్పండి అంటే, ఒకటి, నువ్వు marriage bureau వాళ్ళకి తెలియకుండా పెళ్లి చేసుకున్నావు, marriage bureau వాళ్ళకి తెలియకుండా అమ్మాయికి బంగారు కొనిచ్చావు. కానీ అతను ఏం పెద్ద పెద్ద మనిషి ఏం చేసిందంటే, marriage bureau వాళ్ళకు ఆయన చెల్లించవలసిన ఫీజు కూడా చెల్లించలేదు. ఇప్పుడు marriage bureau వాళ్ళు ఏం చేయాలా, ఏమి చేయలేని పరిస్థితి. అది వాళ్ళ ప్రమేయంలో వాళ్ళ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని వాళ్ళ ప్రమేయంలో ఆయన పెళ్లి చేసుకుని అంటే ప్రతిదీ marriage బ్యూరో వాళ్ళే చూసుకునేవాళ్ళు. ప్రతి ఏ ఒక్క చిన్న ప్రాబ్లం అయినా కానీ marriage bureau వాళ్ళు వెళ్ళి చూసుకునేవాళ్ళు అనమాట. marriage bureau వాళ్ళకి తెలియకుండా పెళ్లి చేసుకొని, వాళ్ళకి తెలియకుండా ఆయనకు డబ్బు బంగారం అన్నీ ఇచ్చేసి, వాళ్ళకి తెలియకుండా పంపించేసి, ఇప్పుడు ఏదో ఒకటి చేయండి అని marriage bureau వాళ్ళ మీద పడితే ఎవరు ఏం చేయలేరు. కాబట్టి మీరు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఒకటికి 10 సార్లు ఆలోచించి ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకొని ఆ తర్వాత పెళ్లి చేసుకోండి. ఏదైనా marriage bureau వాళ్ళ సమక్షంలో జరిగితే వాళ్ళ రెస్పాన్సిబిలిటీగా ఉంటుంది, అంతేగాని వాళ్ళకి తెలియకుండా మీరు ఏ పని చేయొద్దు. ఇప్పుడు కొంతమంది రిలేషన్ అంటారు, సరే రిలేషన్ అయిన తర్వాత వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు పెళ్ళి చేసుకొని ఆ తర్వాత ఏమన్నా పొరపాటు జరిగినప్పుడు marriage bureau వాళ్ళ మీద మీరే చేశారంటే ఎవరు ఏం చేయలేరండి. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. Thank you.